13 సంవత్సరముల వయస్సులో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు కొత్తగా పీఠాధిపత్యం స్వీకరిస్తే మొట్టమొదటి రోజున చంద్రమౌళీశ్వర ఆరాధన చేయడం కోసమని వెళ్ళారు. వెళ్ళి యోగలింగానికి అభిషేకం చేస్తున్నారు. అభిషేకం చేస్తున్నప్పుడు ఆశ్రమంలో ఉన్న పండితులు అన్నారు, మీరు అభిషేకం చేసేటప్పుడు అభిషేకం చేయబడుతున్నటువంటి శివస్వరూపం ఒకటి, మీరొకటి అన్న భావన మీకు ఉండకూడదు, రెండూ ఒకటే అన్న భావనతో మీరు అభిషేకం చేయాలన్నారు. అంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు పండితుల వంక తిరిగి అన్నారు, అభిషేకం చేస్తున్నప్పుడే ఆ భావన ఉండాలా? అన్ని కాలముల యందు ఉండవలసిన భావన అదియే కదా అన్నారు. పండితులకు తల తిరిగిపోయింది. 13 సంవత్సరముల పిల్లవాడు, మిషనరీ స్కూల్ నుంచి వచ్చిన పిల్లవాడా ఈ పిల్లవాడు? మనం చెప్పినది ఏమిటి, ఆ పిల్లవాడు చెప్తున్నది ఏమిటి అంటే ఎంత అద్వైత స్థితిలో ఉన్నారో చూడండి. ఆయన ఎక్కడి నుంచి వచ్చింది ఆ స్థితి? ఇది మన వాక్కులకు అందదు, ఇది మన ఊహకు అందదు. ఇది మహాస్వామి వారి యొక్క లక్షణం. మహాస్వామి వారి మాటల్లో ఒక విషయాన్ని విందాం. నేను కొత్తగా పీఠాధిపతి అయిన రోజులలో నా ఎదురుగుండానే చు ఆ పిల్లాడికి ఏం తెలుసు అని వెండి చెంబులు అవి ఉత్తరీయాల్లో పెట్టి పట్టుకుపోతుండేవారు. ఆయన పీఠాధిపతి ఏంటి, ఆయనకేం తెలుసు అని చెప్పి పట్టుకుపోతూ ఉండేవారు. ఒకానొకప్పుడైతే పీఠానికి అంతటికీ కూడా మేనేజర్గా, నిర్వాహకులుగా ఉన్న వ్యక్తి ఒక వృద్ధ బ్రాహ్మణుని తీసుకొచ్చి, అయ్యా ఈయన 66వ పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి అంతే వాసిత్వంలో సేవ చేశారు, ఈయనే మీకు కూడా సేవ చేస్తారు, కాబట్టి మీకు ఎక్కడైనా ఏమైనా చెప్పవలసి ఉంటే ఈయనే చెప్తుంటారు అని చెప్పి పరిచయం చేసి వెళ్ళారు. వెళ్ళగానే ఆయన సాష్టాంగ నమస్కారం చేసి లేచి నిలబడి, అయ్యా, ఈ జన్మకి మీ యొక్క పరమ గురువులైన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి సేవ చేసుకున్నాను. ఈ శరీరంతో ఇంకొకరు సేవ చేయడానికి నా మనసు ఇచ్చగించదు. ఏమి అనుకోకండి, క్షమించండి, నేను మీ సేవ చేయను అని వెళ్ళిపోయారు.
ఈ విషయం మహాస్వామి వారే చెప్పి ఒక మాట అన్నారు. నిజంగా వారు ఎంత ధన్యాత్ములో, మా పరమ గురువుల పట్ల వారికి ఎంత భక్తియో, వారిని సేవించిన తర్వాత నేను వేరొకరిని సేవించలేనని చెప్పుకున్నారన్నారు తప్ప తప్పు పట్టలేదు. ఆ తరువాత శాస్త్రాధ్యయనం చేసి 13 ఏళ్ల పిల్లవాడు ఎంత తపస్సు చేసి ఉంటారో మీరు ఊహించండి. తర్వాత త్రికాల వేది అయ్యారు. వారికి తెలియని విషయం ఏమీ లేదు ఇంకా ఈ లోకంలో. సమస్త శాస్త్ర పారంగతులు, ఎవరు వస్తున్నా సరే వారి మనసులో భావన చెప్పగలిగేవారు. 16వ సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి మహాస్వామి వారిని దూరంగా ఉన్నటువంటి ఒక ఊరు తీసుకెళ్ళి పెద్ద పెద్ద సంస్కృత పండితులను తీసుకొచ్చి నియమించి ఆయనకి గొప్ప గొప్ప నాటకాలు, గీతాభాష్యం, ప్రస్థానత్రయం ఇవన్నీ చెప్పిస్తూ ఉండేవారు. విచిత్రం ఏమిటంటే మహాస్వామి వారి జీవితంలో గణపతి శాస్త్రి గారని ఒక గురువు గారు ఉండేవారు. ఆయన సంస్కృతాంధ్రములలో తిరుగులేని మహాపండితుడు. శంకరుల గీతాభాష్యం పుస్తకం లేకుండా చెప్పేవారు ఆయన. ఆయన ఒకనాడు కావేరీ నది ఒడ్డున మహాస్వామి వారిని కూర్చోబెట్టి పాఠం చెప్తున్నారు. చెప్తూ ఉంటే మహాస్వామి వారు కింద ఒక పుల్ల ముక్క తీసి కావేరీ నది ఇసుక ఒడ్డున ఏదో రాస్తున్నారు. ఇది చూశారు గణపతి శాస్త్రి గారు, అంటే గురువుగారు. మరునాడు పాఠం చెప్పడానికి వచ్చినప్పుడు ఒక నమస్కారం పెట్టి, అయ్యా నేను గ్రామాంతరం వెళ్ళిపోతున్నాను, మా ఊరు, మీరు గీతాభాష్యం వేరొకరితో చెప్పించుకోండి అన్నారు. మీకేదో కోపం వచ్చింది నా మీద, అసలు కారణం చెప్పండి, మీరు ఎందుకు వెళ్ళిపోతున్నారని అడిగారు. అడిగితే ఆ గురువుగారు అన్నారు, మా దురదృష్టం, సాధారణంగా ఎక్కడైనా మేము గీతాభాష్యం లాంటివి చెప్పడానికి వెడితే మమ్మల్ని కొంచెం ఉన్నతమైన ఆసనం మీద కూర్చోబెట్టి శిష్యులు కింద కూర్చుంటారు. శిష్యులు మాకు నమస్కారం చెప్తారు. మేము శిష్యులకు ఆశీర్వచనం చేస్తాము. శిష్యుల్ని మేము శాసించి మాట్లాడతాం. శిష్యులు భయపడుతూ చేతులు కట్టుకుని వింటారు. ఎక్కడ దురదృష్టం, ఎక్కడ దురదృష్టం. మీరు ఆచార్యులుగా ఉన్నారు, పీఠాధిపతులుగా, మేము పౌరాణికులుగా ఉన్నాము. మేము మీకొచ్చి సాష్టాంగ నమస్కారం చేసి ప్రవర చెప్పుకొని కింద కూర్చుంటాం. మీరు సింహాసనంలో కూర్చుంటారు. మీరు మా వంక శాసకత్వంతో చూస్తారు.
మేము మీ అనుగ్రహం కోసం చూస్తాం, మేము మీకు పాఠం చెప్తాము, మీరు చాలా టీవీగా దాన్ని వింటూ ఉంటారు. ఇలా పాఠం మేము చెప్పలేము, అందుకని మేము బయలుదేరతాం అన్నారు. అంటే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు అన్నారు, మీ బాధ నాకు అర్థమైంది. ఇన్నాళ్ళుగా పాఠం చెప్పడానికి అడ్డురాని ఈ బాధలు ఇవాళ ఎందుకు గుర్తొచ్చాయంటే, నిన్న మీరు కావేరీ నది ఒడ్డు నన్ను కూర్చోబెట్టి పాఠం చెప్పేటప్పుడు మీరు చెప్తున్నటువంటి పాఠాన్ని శ్రద్ధగా వినకుండా పుల్ల ముక్క తీసుకుని కావేరీ నది ఒడ్డున ఉన్నటువంటి ఇసుక తిన్ను మీద నేను ఏదో రాస్తుండటం మీ ఆగ్రహానికి కారణమైంది. కానీ నిన్న మీరు చెప్పిన పాఠం నేను శ్రద్ధతో వినలేదని మీరు అనుకుంటున్నారు. మీరు వినండి, నేను చెప్తున్నాను అన్నారు. అని గీతలో ఆయన ఎక్కడ ఏ శ్లోకం చెప్పారో, ఆ శ్లోకం చెప్పేటప్పుడు శంకరాచార్యులు వారు వ్యాఖ్యానం ఏం చేశారని చెప్పారో, వారు సొంతంగా ఎంత చెప్పారో అన్నిటినీ వారు చెప్పిన మాటల్లో ఒక్క మాట కూడా మార్చకుండా గంట సేపటి ప్రసంగాన్ని మళ్ళీ చెప్పేశారు. చెప్పి మీరు చెప్పినంతవరకే కాదు, గీతాభాష్యంలో ఆ శ్లోకానికి అద్వైత పరంగా ఈ వ్యాఖ్య కూడా చేయవచ్చు చూడండి అని సంస్కృతంలో తాను మిగిలిన విషయం చెప్పారు. చెబితే ఆశ్చర్యపోయి గణపతి శాస్త్రి గారు సాష్టాంగం చేశారు. ఆశ్చర్యపోయి గణపతి శాస్త్రి గారు సాష్టాంగం చేశారు. చేసి, మీకు కొన్ని అధ్యాయాలు గీతాభాష్యం చెప్పాలనుకున్నాను, నాకు ఇప్పుడు అర్థమైంది మీరెవరో తెలుసా? మీరు సాక్షాత్తు పరమశివుడే. మళ్ళీ కదిలి ఈ జన్మలో చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారిగా వచ్చారు. అందుకనే మీరు పుట్టడం జైనామ సంవత్సరంలో పుట్టారు. పీఠాధిపతులుగా జైత్రయాత్ర చేసి తిరిగి మళ్ళీ అద్వైత సిద్ధాంతాన్ని ఆవిష్కరించడం కోసమని మీరు జన్మించారు. మీరు జన్మించినది కృష్ణపక్షంలో జన్మించారు. అందుకే మీ నోటి వెంట సంతతము సంతతము నారాయణ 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 అంటూ ఉంటారు. మీరు అనురాధ నక్షత్రంలో జన్మించారు. అనురాధ నక్షత్రానికి రెండు ప్రధానమైన లక్షణములు ఉంటాయి. ఒకటి మృదుత్వము, రెండు మిత్రత్వము. వారు మాట్లాడేటువంటి మాట సంతతము మృదుత్వముతో ఉంటుంది. శాసించి మాట్లాడరు. కానీ వారు శత్రువులు తన మీద చేసేటువంటి కుట్రలు తెలిసినా క్షమించగలిగినటువంటి ఔదార్య బుద్ధితో ఉంటారు. పైగా ఎటువంటి వారినైనా సరే వీరి మాటలు మారుస్తాయి. అలా మాట్లాడగలిగినటువంటి మాటే నేర్పు. అటువంటి మృదు స్వభావం ఆ నక్షత్రంలో పుట్టిన వారికి ఉంటుంది.
మీరు అనురాధ నక్షత్రంలో పుట్టారు కనుక పీఠాధిపతిగా వచ్చారు. మీరు వసంత ఋతువులో పుట్టారు, మాఘమాసంలో పుట్టారు. శంకర భగవత్పాదులు పుట్టినటువంటి ఈ మాసంలో మల్లె పువ్వు వస్తుంది, మామిడి పండు వస్తుంది. మీ మాటలకి సర్వకాలముల యందు భగవత్ సంబంధమైనటువంటి వాసన, పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని ఇప్పించగలిగినటువంటి మోక్షదాయకమైనటువంటి మాటల శక్తి. జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః అంటారు. మీరు రగిలిపోతున్నటువంటి జ్ఞానాగ్ని ఇవాళ ఒక శరీరం అనేటువంటి స్వరూపంతో కారణజన్ములై వచ్చారు. నాకిప్పుడు అర్థమైంది. మీరు జటాజూటము విడనాడి, బాలచంద్రుని విడనాడి, గంగా వీడి మరియు గౌరీ వీడి భువిని వెలిసినట్టి భౌడవు నీ వందు చంద్రశేఖరేంద్ర సమయమీంద్ర అని కాళ్ళ మీద పడ్డారు. మీరు సాక్షాత్తు శంకరుడే. జటాజూటాన్ని పక్కన పెట్టారు, బాలచంద్రుని పక్కన పెట్టారు, గంగని పక్కన పెట్టారు, గౌరిని పక్కన పెట్టారు. నలుగురు శిష్యులతో కూడిన శంకరాచార్యుల వారు ఐదుగురు మూర్తులుగా కనబడినటువంటిది ఒకరిగా మీరు వచ్చారు. అందుకని పంచాన లగ్నంలో వచ్చారు. మీరు నిమిత్త మాత్రంగా మా దగ్గర వింటున్నారు, కానీ మీ అంత మీకుగా సమస్తము స్మరణలోకి వస్తున్నాయి. ఇది మీరు కారణజన్ములై జన్మించినటువంటి ఒక గురుస్వరూపం. మీకు గీతాభాష్యం సంపూర్ణంగా చెప్పానన్నటువంటి అదృష్టం నాకు కలగనివ్వండి. నేనే మీకు గీతాభాష్యం చెప్పుకుంటానని సాష్టాంగ దండ ప్రణామం చేశారు. మీకు ఆ భాగ్యము కలుగ్గాక, మీరే నా గీత చెబుదురు గాని అన్నారు మహాస్వామి వారు. ఇది చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి యొక్క స్వరూపము. పీఠాధిపత్యం అంటే సామాన్యం కాదండి. రమణ మహర్షిని చూసి శంకరాచార్యుల పీఠాల్లో ఉన్న ఒక పీఠాధిపతి అన్నారు, రమణుల్లా పుట్టాలని నేను కోరుకుంటున్నానని. ఎందుకంటే సామాన్యమైన సన్యాసి సన్యాసి ధర్మంలో ఉండొచ్చు. పీఠాధిపతికి తెల్లవారి లేస్తే ప్రభుత్వంతో సంబంధం ఉంటుంది. ఏదైనా సమస్య వస్తే ప్రభుత్వం పిలుస్తుంది. పెద్ద పెద్ద దేవాలయాల్లో ఏమైనా అనుమానాలుంటే పీఠాధిపతుల దగ్గరికి వస్తారు. వాళ్ళు చెప్పింది ప్రమాణం, అంత జాగ్రత్తగా చెప్పాలి. ప్రభుత్వాధికారుల దగ్గర నుంచి కోటీశ్వరుల వరకు నిలబడతారు. పెద్ద పెద్ద పండితులు వచ్చి నమస్కారం చేస్తారు. ఒక్కొక్కనాడు ఎంతో చిత్రమైన సమస్యలు వస్తాయి పీఠాధిపతులకి. సన్యాసికి ఆ సమస్య ఉండదు. పీఠాధిపతులకు ఉండే సమస్యలు వేరు. మహాస్వామి వారు చెప్పుకుని బాధపడుతుండేవారు, పీఠాధిపత్యం అంటే సామాన్యం కాదని. ఆయనకి పీఠమన్నా, శంకరాచార్యుల వారన్నా, పీఠానికి పూర్వ గురువులన్నా, పీఠ పరంపరన్నా ఎంత గౌరవం అంటే తాను పీఠాధిపతిగా కూర్చోవటం కాదు, కూర్చొని పీఠ గౌరవాన్ని నిలబెట్టాలి.
అటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఒరుగంటి పూజ అని చేసేవారు కంచిపీఠంలో. ఎందుకు చేసేవారో తెలుసునా ఆయన? పీఠాధిపతి సర్వకాలములందు సింహాసనంలో కూర్చొని, ఇవాళ ఫలానా కేంద్ర మంత్రి గారు వచ్చారండి, ఫలానా ముఖ్యమంత్రి గారు వచ్చారండి, కంచిపీఠానికి లోటేమిటి, ఎన్ని హైకోర్టుల జడ్జిలు వస్తారో, ఎంతమంది అడ్వకేట్లు వస్తారో, ఎంతమంది కోటీశ్వరులు వస్తారో, ఎంతమంది మహాపండితులు వస్తారో, వచ్చిన వాళ్ళందరినీ పీఠాధిపతి లోపల కూర్చొని రెండని ఒక్కొక్కళ్ళతో కూర్చొని మాట్లాడి వాళ్ళని పంపించి వేసి వెళ్ళిపోతూ ఉంటే కొన్నాళ్ళు పోయిన తర్వాత అసలు దక్షిణామూర్తి స్తోత్రం పీఠాధిపతికే జ్ఞాపకం ఉండే అవకాశం ఉంటుందా? అందుకని వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఒక ప్రేరణ కలిగించడం కోసం మహాస్వామి వారు ఎంచుకున్నటువంటి మార్గం ఏమిటంటే, రాష్ట్రపతే రానివ్వనివ్వండి, ప్రధానమంత్రే రానివ్వండి, ప్రతిరోజు కంచిపీఠంలో మహాస్వామి వారు ఒక గంట సేపు ఒరుగంటి పూజ అని ఉంటుంది, జపం చేసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో మిన్ను విరిగి మీద పడిపోనివ్వండి, బయటికి రారు, మాట్లాడరు. అంత పీఠాధిపతి కూడా జపం చేసుకుంటూ ఉండిపోతారు. అలా తాను చేశారు కనుకనే తాను ఏది చేశారో దాన్నే ఇతరులకు చెప్పేవారు. ఇంతకుముందు చెప్పానే కార్వారని, ఆయనకి పెద్ద కాన్వాయ్ ఉండేది. అందులో ఏనుగులు ఎక్కచ్చు, గుర్రబళ్ళు ఎక్కచ్చు, లేదా వాహనములు ఎక్కవచ్చు, పల్లకీలు ఎక్కవచ్చు. ఇన్ని ఉంటే పీఠాధిపతి అయిన మొట్టమొదటి రోజున ఆయనకి ఎవ్వరు నేర్పారండి సన్యాసాశ్రమ నియమాలు? ఇది మహాస్వామి వారు కారణ జన్మలు అనడానికి. ఆయన్ని తీసుకెళ్ళి కార్వారు పరివారాన్నంతటినీ చూపించి, మీరు ఏది కావాలంటే దాని మీద అధిరోహించవచ్చు అన్నారు. అంటే మహాస్వామి వారు అన్నారు, సన్యాసికి నియమం ఏమిటో తెలుసా? సన్యాసి భూతముల పట్ల అత్యంత ప్రేమతో ఉండాలి. సన్యాసి దీక్ష తీసుకున్నటువంటి వాడి యొక్క పాదముల ఘట్టన చేత ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఎక్కువ భూతములకు హాని జరగకూడదు. చక్రములతో కూడినటువంటి రథములు కానీ లేదా నాలుగు కాళ్లతో నడిచేటువంటి జంతువుల మీద నేను కూర్చుని ప్రయాణం చేసిన వాటి వలన ఎక్కువగా భూతములకు హాని జరుగుతుంది. అందుకని నేను పాదచారినే నడిచి వెళ్ళిపోతాను. ఆనాటి నుంచి చిట్ట చివరి వరకు మహాస్వామి వారు ఎన్నడూ కారు కానీ వ్యాను కానీ ఏదీ ఎక్కలేదు. ఎప్పుడు వెళ్ళినా కాలినడకన వెళ్ళిపోవడమే.
ఎంత చిత్రమో తెలుసునా? తెల్లవారుజామున 3 గంటలు, రాత్రి 2 గంటల వరకు పరివారం ఎక్కడికైనా వెళ్ళనివ్వండి, ఎన్ని అనుగ్రహ భాషణలు చేయనివ్వండి, ఎంత పూజలు జరగనివ్వండి, 2 గంటలకి విశ్రాంతికి వెళ్ళిపోతే 3వ గంట అయ్యేటప్పటికీ లేచిపోయేవారు. పరివారం అందరూ పడుకునేవారు. చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఇతర ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అనుగ్రహ భాషలు ఇవ్వడానికి ఆయన ఎక్కడ ఉండేవారంటే, ఎక్కడ నీరుంటుందో, నదులు కానీ ఏర్లు కానీ చెరువులు కానీ ఇలాంటివి ఎక్కడ ఉంటాయో అక్కడ పెద్ద పెద్ద చెట్ల కింద కండువా పరుచుకొని పడుకుంటుండేవారు. ఆయన పడుకొని మరునాడు ఆ తటాకంలో స్నానం చేస్తుండేవారు. వారు నమస్కారం చేయడం, వారు ఆ సత్యదండాన్ని ముంచడం అడుగడుగునా ధర్మమే. ఎలా నియమం పాటించాలో అలా పాటించేవారు. పరివారం నిద్రపోతుంటే 3 గంటలకు లేచి ముఖ ప్రక్షాళన అయిపోయి అనుష్ఠానం చేసుకుని కమండలంలో నీళ్లు పట్టుకుని ఎవరో ఒకరిని ఒక్క చరువు చరిచేవారు. అమ్మ బాబోయ్, గురుగారు లేచిపోయారు, అప్పుడే తెల్లవారిపోయింది, తెమిలిపోయారు, బయలుదేరండి అని చెప్పి వీళ్ళు ముఖ ప్రక్షాళన చేసుకొని పడుకున్న ఆ బట్టల గుడ్డలు తీసి మూటలు కట్టుకొని అవతల గ్రామం చేరడానికి సిద్ధపడే లోపల 2 మైళ్ళ దూరం నడిచి వెళ్ళిపోయేవారు మహాస్వామి వారు. అప్పటికే ఎవ్వరి కోసం ఆగేవారు కారు, వెళ్ళిపోతుండేవారు అంతే. పరివారం వెంటపడవలసిందే, అంతలా ఉండేది ఆయన ధర్మం అంటే.